ఓకే అక్క, మీ పేరు ఏం పేరు?
నా పేరు శాంతి.
ఈ కూటమి పదకొండు నెలల పాలన ఎలా ఉంది?
మాది కూటమి ప్రభుత్వం ప పదకొండు నెలల పాలన అష్ట దరిద్రంగా ఉంది.
ఎందుకని
ఎందుకంటే మా ఈదుల్లో వచ్చి చూడండి, వాళ్ళు వాళ్ళు దోచుకునేకే సరిపోతుంది. కానీ ఎవడు నాయకుడు, ఎవడు ఎమ్మెల్యే, ఎవడు తిరుపతిలో పరిపాలిస్తూ ఉన్నాడో అని పదకొండు నెలలుగా ఎవడని తెలియ. ఆ ఈదుల్లో చెత్తలు కాదు, కాలువలు కాదు, పురుగులు ఇండ్లలోకి వస్తా ఉన్నాయి. మొన్న ఒక్కరోజు గాలి వాన వచ్చింది, మొత్తం ఇండ్లలోకి వచ్చేసింది. ఇదేనా కూటమి ప్రభుత్వ పాలన? పోతే ఇకపోతే ఈ ప్రభుత్వం ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి నిత్యావసర సరుకులు మొత్తం పెరిగినాయి. కొనలేక మధ్యతరగతి కుటుంబాలం మేము చచ్చిపోతూ ఉండాము. ఎందుకురా ఈ ప్రభుత్వము, ఎందుకురా ఈ నాయకుడు, ఎందుకురా ముగ్గురు కలిసి కూటమని పెట్టుకొని ఈ ప్రజల్ని దగా చేశారు, ఈ ప్రజల్ని మోసం చేశారు? ఒక నాయకుడిని మోసం చేయడానికి కోసం ప్రజలందరినీ మోసం చేసేసారే అని చాలా బాధపడుతున్నాం, చాలా ఏడుస్తున్నాం, చాలా బాధపడుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ super six super six ఇస్తున్నారు అక్క.
సూపర్ సిక్స్ కదా, ఒక సిక్స్ కూడా రాలేదు. ఊరికే సూపర్ సిక్స్ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలని ఏం ప్రయోజనము? పేదవాళ్ళందరూ కరెంటు బిల్లులు అయితే నిజంగా భలే ఏడుపు వస్తుంది మాకు కరెంటు కట్టలేక. ఏందో కా వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా మా మీద భారం వేసి వాళ్ళు జీతాలు ఇస్తారంట. ఇంకా గవర్నమెంట్ ఎందుకు, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎందుకు వాళ్ళు? ఏం సార్ ఇంత వచ్చింది బిల్లు చూస్తే రెండు వందల యాభై వచ్చింది, పైన ఎగస్ట్రా చూస్తే మూడు వందల యాభై వచ్చింది, ఆరు వందలు ఏడు వందలు రెండు వందల యాభై కట్టే వాళ్ళని ఏడు వందలు ఎలా సార్ కట్టేది? ఏం పరిపాలన సార్? సీఎం సార్ ఒకసారి పట్టించుకోండి. ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పి మా ప్రజల్ని ఎందుకు సార్ దగా చేస్తున్నారు? అదేదో జగన్
మరి ఈయన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పథకాలకు నేను గ్యారంటీ అంటున్నాడు.
ఏం గ్యారంటీ సార్ ఆయనకి? మొన్న ఏదో నాకు చదువు కూడా రాదు, నేను చదువు అనేది కూడా చదవలేదు ఎక్కువ, నేనే చెప్తున్నాను ముప్పై కోట్లు ఇస్తాను, నువ్వు నోరు మూసుకొని కూర్చో ఇంట్లో, నేనేమైనా చేస్తాను రాష్ట్రం అంతా అని మొన్న ఒకరు ఎవరో ఈదులో ఒక అబ్బాయి అడిగాడు నన్ను, అక్క ఏమి రావడంలే, ఏం పథకాలే, మీరు యూత్ కదా నాన్న, పవన్ కళ్యాణ్ని గెలిపించారు కదా నాన్న, మేమంటే మహిళము, అందరూ ఓట్లు వేసాము, మా జగనన్న రావాలని, మాకు జగనన్న ప్రభుత్వం కావాలని, మీరు యూత్ వేసా అక్క, మేం గాన ఓట్లు వేసింటే మేము యూత్ అయినా మా అమ్మోళ్ళు బాధపడతాను అక్క మాకు ఫీజులు కట్టేకి, అదేదో జగన్ మామ వస్తే మాకు ఫీజులు కడతాడు కదక్క, ఈ ప్రభుత్వం ఏం చేసిందక్క, ఈ పది నెలలు అవుతుంది, మా అమ్మోళ్ళు ఫీజులు కూడా కట్టలేక నిత్యావసర సరుకులు పెరిగిపోయి తెల్లవారితో క్యారీరు టిఫిన్ తినకుండా ఆ బియ్యం వేసి అన్నం వేసి అంత పంపిస్తూ ఉండారక్క అని అంటున్నారు. అది కూటమి ప్రభుత్వము, రాజ్యాంగము, ఈ సీఎం, ఈ పవన్ కళ్యాణ్ పరిపాలన కళ్ళల్లో కన్నీళ్లు గారుస్తాయి. ఆయన ఎంతసేపు సనాతన ధర్మం సనాతన ధర్మం అని మెట్లు చెప్పులు వేసుకొని దేవుడు మెట్లు ఎక్కుతాడు, దేవుళ్ళు గుళ్ళల్లో దూరుతాడు. ఏంది నాయనా ఈ పరిపాలన? ఆ ఛీ, అందరూ రాజీనామా ఇచ్చేసి ఒక నాయకుడిని, ఒక మంచి నాయకుడిని, మేము ఎన్నుకున్న నాయకుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నిలబడి మా అన్నని మేము చెయ్యి వదలం, వంద సంవత్సరాలు చెయ్యి వదలం అన్నని. అలా ఉండాం నాయన, కళ్ళల్లో కన్నీళ్ళు గరుచుకుంటా. ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు నాయన మా ఇండ్లలోని కరెంటు బిల్లులు ఏసీ ఏసీ ఏదైనా కూలర్ పెట్టుకున్నా కానీ కరెంటు బిల్లు ఇంత వస్తుందంటే అట్టే మాడి మసేమ అయిపోతా ఉన్నాము, కరెంటు కూడా కాల్చుకోలేక. ఎందుకంటే బిల్లులు వేలు వేలు వచ్చేస్తా ఉన్నాయి. ఏ విధంగా తినడానికి తిండే సరిగా లేకపోతే నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడు స్టోర్లో కందిపప్పు ఇస్తూ ఉన్నారు, అది కూడా మానేసినారు. ఏందో జొన్నలు తీస్తే బియ్యం తీసుకో, బియ్యం తీసుకో జొన్న జొన్నపిండి ఎవరు తింటారు నాయన ఇప్పట్లో చెప్పండి? అది తీసుకుంటేనే బియ్యం ఇస్తాడంట. ఇదేం కూటమి ప్రభుత్వం నాయన? కన్నీళ్లు గారిపిస్తూ ఉండారు, కడుపు గాలుస్తూ ఉండారు, అన్యాయం చేస్తూ ఉండారు, అవ్వాతాతలు ఏడుస్తూ ఉండారు. ఏం ప్రభుత్వం నాయన? ఛీ, వెళ్ళిపోండి నాయన, రాజీనామా చేయండి, మాకు ఆనందం అవుతుంది. ఆనందమైన నాయకుడిని మాకు జగన్మోహన్ రెడ్డి అన్న కావాలన్నైనా.
మరి ఎవరు కావాలంటారు మీకు సీఎంగా?
మా పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే, జగన్ మామయ్య వస్తే స్కూల్లో నాణ్యతమైన భోజనం కూడా పెడతారమ్మా. మా పిల్లలంతా గవర్నమెంట్ స్కూల్ చదువుకునే వాళ్ళనైనా వాళ్ళు కూడా ఏడుస్తూ ఉండారు. ఒక్కసారి ఆలోచించి మళ్ళీ జగనన్ననే రావాలని కోరుకుంటున్నాము.
సరే.